హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం ముప్పై రోజుల బోనస్ ప్రకటిస్తూ ఒక తీపి కబురు అయితే తీసుకువచ్చింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పండుగ ఉత్సాహాన్ని మరింత పెంచేందుకు మోడీ ప్రభుత్వం ఉత్పాదకత ఆధారిత బోనస్ను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ group C, non gazetted group B ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ముప్పై రోజుల జీతానికి సమానమైన అడ్ హ్యాక్ బోనస్ను పొందుతారని పేర్కొంటూ ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఈ మొత్తాన్ని ఆరు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలుగా నిర్ణయించారు. ఈ బోనస్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సర్వీసులో ఉన్న కనీసం ఆరు నెలలు నిరంతరం పనిచేసిన ఉద్యోగులందరికీ ఇవ్వనుంది. ఎవరైనా ఏడాది పొడవునా పనిచేయకపోతే వారు పనిచేసిన నెలల ఆధారంగా బోనస్ అందుకుంటారు. గ్రూప్ సిలోని అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, గ్రూప్ బిలోని అన్ని నాన్ గెజిటెడ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఎటువంటి ఉత్పాదకత లింక్డ్ బోనస్ పథకం పరిధిలోకి రాని వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకౌంటింగ్ సంవత్సరానికి ముప్పై రోజుల జీతానికి సమానమైన నాన్ ప్రొడక్టివిటీ లింక్డ్ బోనస్ మంజూరు చేయడానికి రాష్ట్రపతి అనుమతిని తెలియజేయాలని మంత్రిత్వ శాఖ వివిధ మంత్రిత్వ శాఖలు విభాగాలకు జారీ చేసిన కార్యాలయ మెమోరాండంలో తెలిపింది. ఈ బోనస్ కేంద్ర పారామిలిటరీ దళాలు, సాయుధ దళాల అర్హత కలిగిన ఉద్యోగులకు కూడా అందుబాటులో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ వేతన నిర్మాణంలో పనిచేసే మరే ఇతర బోనస్ లేదా ఎక్స్గ్రేషియా పొందని కేంద్రపాలిత ప్రాంతాల ఉద్యోగులకు కూడా ఇది వర్తిస్తుంది. వారి సేవలు ఎటువంటి విరామాలు లేనట్లయితే తాత్కాలిక ఉద్యోగులకు కూడా అర్హులు. గత మూడు సంవత్సరాలలో నిర్దిష్ట రోజులు పనిచేసిన అనుభవం ఉన్న క్యాజువల్ కార్మికులకు కూడా బోనస్ అర్హులు. ఈ ఉద్యోగులకు బోనస్ మొత్తాన్ని పదకొండు వందల ఎనభై నాలుగుగా నిర్ణయించారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు సర్వీసులో ఉన్న ఉద్యోగులు మాత్రమే బోనస్కు అర్హులు. ఈ తేదీకి ముందు పదవీ విరమణ చేసిన, రాజీనామా చేసిన లేదా మరణించిన ఉద్యోగులు, కనీసం ఆరు నెలల సాధారణ సేవ ఉన్నవారు మాత్రమే అర్హులు. ఇతర సంస్థలకు డిప్యూటేషన్పై వచ్చే ఉద్యోగులకు వారు ఉద్యోగం చేస్తున్న సంస్థ బోనస్ చెల్లిస్తుంది. బోనస్ మొత్తం ఎల్లప్పుడూ సమీప రూపాయికి రౌండ్ చేస్తారు. ఈ ప్రభుత్వ నిర్ణయం లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, భద్రతా దళ సిబ్బందికి ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ పండగకు ముందు బోనస్ వారికి ఉపశమనం, ఆనందానికి ప్రధాన వనరుగా ఉంటుంది.